సుప్రీంకోర్టు వరకు వెళ్ళగలుగుతాం, కానీ ఆ దేశంలో ఉన్న కోర్టు వరకు వెళ్ళేటువంటి వ్యవస్థ లేదు. ఆల్టర్నేటివ్ జస్టిస్ మెకానిజం అనేది లేకపోవడం వల్ల మనకు లీగల్ సర్వీస్ అథారిటీ ఉన్నప్పటికీ ఇలా కేసులు ఎవరు వాదించాలి ఆ దేశంలో? అక్కడ మన ఎంబసీ ఉంది. ఇంతమంది కార్మికులు వచ్చినప్పుడు ఆ ఎంబసీ కెపాసిటీ ఎంత? అక్కడ న్యాయవాదులు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇలా యొక్క ఎయిర్పోర్ట్లో దిగి ఇంటికి వచ్చిండ్రు, ఆ దేశంకి వీళ్ళ దేశంకి వీళ్ళకు కనెక్షన్ తెగిపోయింది ఇలా ఇంటికి వచ్చిన వల్ల. ఇప్పుడు ఎవరు వీళ్ళ యొక్క న్యాయ సాయం చేయాలనేది పెద్ద క్వశ్చన్గా ఉండి థెఫ్ట్ అనేటువంటి క్యాంపెయిన్ మేము చేయడం జరిగింది. దానివల్ల వేల మంది ఇంటికి వచ్చిన వాళ్ళ యొక్క డాటాని మేము దానికి ఇచ్చిన కార్మికులకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి మేము 500 కోట్ల తక్షణ బడ్జెట్ పెట్టి మరణించిన కార్మికులకు ఇప్పటి నుంచి తెలంగాణ ఏర్పడ్డ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 2200 పైనే మన కార్మికులు ఆ దేశంలో మరణించడం జరిగింది. మరి ఇది చాలా ఆలోచింపజేసేటువంటి ఇది అయినప్పటికీ ఈ మరణాల గురించి ఎవరు ఆలోచిస్తలేరు. ఈ 5 లక్షలు ఇస్తే ఏందవుతుంది అనుకుంటున్నారు. ఈ 5 లక్షలు ఇస్తే కూడా ఏదో పెద్ద మార్పులు జరగాయి అలా కుటుంబాల్లో. జస్ట్ ఏడ్చే వాళ్ళకు కొంచెం కన్నీళ్లు మాత్రమే తుడిచిన వాళ్ళం అవుతాం మనం ప్రభుత్వ యంత్రాంగం అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఆర్సీ కుంతియా గారిని కలిస్తే ఏమన్నారు, ఈ 5 లక్షలు ఏమడుగుతారు, 10 లక్షలు అడగండి అని అన్నారు. కానీ మన గవర్నమెంట్ ఇక్కడ మనకు రైతు బీమా అనేది ఉంది, ఒక 5 లక్షలు మాత్రమే ఇస్తుంది. మరి అంతకంటే ఎక్కువ ఏదో ఒక బేస్ ఉండాలో మనం అడగాలని చెప్పేసి మేము 5 లక్షలు మాత్రమే అడగడం జరిగింది. దానికి మన గవర్నమెంట్ ఒప్పుకున్నది. మరి ఒక సలహా మండలి ఏర్పాటు చేసి ఇంకా గల్ఫ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని అధ్యయనం చేయాలని చెప్పేసి ఒక కమిటీ అనేది ఏర్పడుతున్నది. దాని ముందర కూడా మనం బాధ చెప్పుకోవచ్చు ఇంకా బాధితులం. ఇంకోటి, మన గురుకులాల్లో చదువుతున్న గల్ఫ్ కార్మికుల పిల్లలు చదవాలనుకుంటే వాళ్ళ పిల్లలు 6వ తరగతి నుంచి జాయిన్ అయ్యి వాళ్ళ 12వ తరగతి వరకు, ఆ తర్వాత కూడా డిగ్రీ పూర్తి చేసుకోవచ్చు. అట్లాంటి ఉచిత విద్య మన పిల్లలకు. ఈరోజు ఒక పిల్లని చదివించాలంటే 1 లక్ష రూపాయలు అవుతుంది, మా పిల్లడికి అవుతుంది ఇప్పుడు 6వ తరగతి. కాబట్టి ఇది గల్ఫ్ కార్మికులకు భారం కావద్దని చెప్పేసి మన పొన్నం ప్రభాకర్ గారు ఆలోచించి మేము స్కూళ్ళను అభివృద్ధి చేసినాం, గల్ఫ్ కార్మికులకు ఫ్రీగా ఇస్తామన్నారు. మరి ఇంకోటి, మన కార్మికులకు ఇంకా ఏదైనా సమస్య వస్తే వాళ్ళకు ఒక ప్రజాభవన్లో ఈరోజు మనకు ప్రతి వారంకు 2 రోజులు మనం అక్కడి వరకు పోయి కూడా మన ప్రవాసీ ప్రజావాణి అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు. అక్కడ వెళ్ళి కూడా మనకి ఇంకా ఎవరికైనా న్యాయం జరగలేదు, మన వాళ్ళు జైళ్ళు ఉన్నారు, మన వాళ్ళు కలివెళ్ళి అయినరు, ఇంటికి రాలేని పరిస్థితులు ఉన్నారు, అనారోగ్యానికి గురై ఇంటికి వస్తలేరు, వాళ్ళకు company.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.